Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన క్రీస్తు ప్రభువు చేత అమితమైన ప్రేమ చేత నింపబడినటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు ఈరోజు మనకు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి వారి పవిత్రమైనటువంటి వాక్యవచనాలు మొదటి పట్టణము పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం నుంచి 17వ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త 6వ అధ్యాయము 27వ వచనం నుంచి 38వ వచనం వరకు. ఈ రెండు సువార్త పట్టణముల యొక్క ముఖ్య అంశము కొత్త లోకము. అవును గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకు మనం ప్రభువు ఇప్పుడు చెప్పినటువంటి ఆ యొక్క వాక్య ముఖ్య అంశము కొత్త లోకము. దేవుడు మనకి ఇప్పుడు చెప్పినటువంటి మాట, మనం విన్న మాట నిజమైన మాటే, వాస్తవమైన మాటే. ఆ కొత్త లోకాన్ని యేసుక్రీస్తు ప్రభువు ఈరోజు మనందరికీ పరిచయం చేస్తున్నారు. వారు ఈ భూమిపై సంచరించినప్పుడు ప్రప్రథమంగా వారు తమ యొక్క బహిరంగ జీవితమును ప్రారంభించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క 12 మంది శిష్యులను లేక అపోస్తలులను పిలుచుకొని గలిలయ తీర ప్రాంతంలో ఉన్న ఒక పర్వతము ఎక్కి కూర్చుని శిష్యులను చుట్టూ కూర్చొని పెట్టుకొని ప్రప్రథమంగా శిష్యులకు ఒక కొత్త లోకాన్ని పరిచయం చేయటానికి ఉపక్రమించారు. ఈ విషయం మనం మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తాం. ఆ కొత్త లోకానికి సంబంధించినటువంటి పరిచయ పలుకులనే అష్టభాగ్యాలు అని అంటారు. మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు ప్రభు శిష్యులకు మరియు సమస్త మానవాళికి పరిచయం చేయబోవు కొత్త లోకం యొక్క పరిచయ వాక్కులు అందులో ఉన్నాయి. అదేవిధంగా లూకాగారి సువార్తలో కూడా 6వ అధ్యాయము 20వ వచనం నుంచి 26వ వచనం వరకు ఉన్నాయి. వాటిని లూకాగారి సువార్తలో సంతోషము విచారకరము అను అంశముగా తెలియజేయబడి ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం విషయానికి వస్తే యేసుక్రీస్తు ప్రభు పరిచయం చేసినటువంటి ఆ కొత్త లోకం ఏంటి, ఆ కొత్త లోకంలో శిష్యులు జీవించవలసినటువంటి విధానాలు ఏంటి, ఆ కొత్త లోకంలో శిష్యులు ఏ విధంగా జీవించాలి అను అంశాలను మనకి ప్రభువు ఇవాళ తెలియజేస్తున్నారు. ఆనాడు శిష్యులకు తెలియజేశారు, ఈనాడు సమస్త మానవాళికి ఈ యొక్క సువార్తల ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ లోకం పేరేంటో తెలుసా? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ లోకం పేరే ప్రేమ, ప్రేమ లోకం. దైవకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ప్రప్రథమముగా అత్యంత ప్రేమామృతమైనటువంటి లోకాన్ని పరిచయం చేసినటువంటి సందర్భం.
ఈరోజు మనం మన ప్రభువు అనుగ్రహించినటువంటి ఈనాటి సువిశేషం ప్రకారము ఆ ప్రేమలోకం యొక్క విధానం ఏంటి, వాటి యొక్క సిద్ధాంతాలు ఏంటో మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆ సిద్ధాంతాలను తెలియజేయకముందు క్రీస్తు ప్రభు ఎంతో నేర్పరితనంతో, ఎంతో తెలివిగా, ఎంతో వివేకంగా శిష్యులను కార్యోన్ముఖులను చేస్తున్నారు. ఈ యొక్క సంతోషము, విచారము అను సిద్ధాంతాల ద్వారా, లేక మత్తయి సువార్తలో మనం 5వ అధ్యాయంలో తెలుసుకున్నట్టుగా అష్టభాగ్యాల ద్వారా. ఇప్పుడు ఆ సంతోషము, విచారకరమైనటువంటి ఆ పరిచయ వాక్యాలు ఏంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఆ పరిచయ వాక్యాల యొక్క సారాంశం కూడా ముందుగానే తెలియచేశారు. ఆ సారాంశం ఏంటంటే సంతోషము, విచారకరము. అనగా ఇప్పుడు లేక ఈ లోకంలో నీవు సంతోషంగా ఉంటే పరలోకంలో విచారాన్ని పొందుతావు. అలా కాక దానికి వ్యతిరేకంగా ఈ లోకంలో నువ్వు విచారంగా ఉంటే పరలోకంలో నువ్వు సంతోషంగా ఉంటావు. అది కూడా ఆ సంతోషము, విచారము దేనికి సంబంధించింది అంటే ఈ లోకానికి సంబంధించింది కాదు, దైవికమైన ఆధ్యాత్మికమైన సిద్ధాంతాలు. అవి ఏమిటంటే లోకంలో క్రీస్తు ప్రభు కొరకు కష్టాలు అనుభవించి, లేక బాధలు అనుభవించి, లేక ఈ మానవ జీవితానికి ఎటువంటి ప్రాణ సంకటమైనటువంటి సంఘటన జరిగినా వాటిని క్రీస్తు కొరకు అనగా క్రీస్తు దేవుని కొరకు భరించినట్లయితే అవి రెట్టింపవి పరలోకంలో అంతకన్నా ఎక్కువ సంతోషాన్ని అనుభవిస్తావు అంటున్నారు క్రీస్తు ప్రభువు. అదేవిధంగా ఈ లోకంలో క్రీస్తు ప్రభువుని చెప్పిన మాటలను పాటించకుండా నీ సంతోషం కొరకు, భౌతిక ఆనందం కొరకు ఈ లోక ఆచారాల ప్రకారం వెళ్ళినట్లయితే పరలోకంలో అంతకు వ్యతిరేకంగా నరకయోగ్యమైనటువంటి కష్టాలు పడతావని అంటున్నారు క్రీస్తు ప్రభు. ఇవి సంతోషము, విచారము అను అంశముల ద్వారా క్రీస్తు ప్రభువు తన శిష్యులకు తెలియజేసినటువంటి ప్రాథమిక అంశాలు, తన యొక్క లోకానికి సంబంధించినటువంటి అంశాలు, తన కొత్త లోకమైనటువంటి ప్రేమలోకానికి సంబంధించినటువంటి విషయాలు అవేంటో మనం ఇప్పుడు చదివి తెలుసుకుందాం. మొదటిది, యేసు శిష్యుల వైపు కన్నులెత్తి చూసి ఈ విధంగా ఉపదేశం ప్రారంభించెను. పేదలకు మీరు ధన్యులు, దేవరాజ్యము మీది. అనగా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువు కొరకు, వారు స్థాపించబోవు రాజ్యం కొరకు మీ ఆస్తులన్నీ వదులుకొని పేదవారుగా జీవించినట్లయితే దైవరాజ్యము మీది అని అంటున్నారు. అనగా దైవరాజ్యాన్ని వాళ్ళకి రాసి చేస్తున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఉద్బోధిస్తున్నారు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఆకలి కొన్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడదురు. ఇప్పుడు శోకించువారు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మేము ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు.
ఆ రోజు మీరు ఆనందపడుదురు, మదానందపడుదురు, ఏలైనా పరలోకమున మీ బహుమానము గొప్పది. వారి పితరులు కూడా ప్రవక్తల పట్ల అట్లే ప్రవర్తించిరి అని యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క శిష్యులకు ముందుగానే వారిని కార్యోన్ముఖులను చేస్తున్నారు, ఆత్మీయ ధైర్యాన్ని ఇస్తున్నారు. అనగా కొత్తగా వారిని పిలుచుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు, అనగా శిష్యులు పిలుచుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు తనతో ఉన్న కాలంలో ఏ సమయంలోనైనా నిరుత్సాహపడతారేమో, సమాజంలో స్థితిగతుల గురించి చూసి యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు వెలివేయటం విధానాన్ని చూసి, యేసుక్రీస్తు ప్రభువును చంపబో విధానాన్ని బట్టి చూసి శిష్యులు నిరుత్సాహపడతారేమోనని ముందుగానే భవిష్యత్ తిరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువు శిష్యులను కార్యోన్ముఖులను చేస్తున్నారు. ముందుగానే వారిని ధైర్యపరుస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలోనే క్రీస్తు ప్రభువు శిష్యులకు బోధించినటువంటి మరొక సందేశాత్మక విషయం ఏమిటంటే, క్రీస్తు ప్రభువుతో పాటు శిష్యులు కూడా వివిధ ప్రాంతాలకు తిరగవలసినటువంటి సమయం ఉంటుంది భవిష్యత్తులో. ఆ తిరుగుతున్నటువంటి ఆ సమయంలో అనేకమైనటువంటి ధనవంతులను, అధికారులను ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకుని పోయే ముందు వరకు వారికి తెలిసిన ఒకే ఒక్క జీవితం సముద్రంలో లేక నదులలో చేపలు పట్టుకునే జీవితం. కాబట్టి ఆ విధానాన్ని చూస్తే వారికి వేరే లోకం తెలియదు. అటువంటి వారికి కొత్త లోకం చూడటం వలన కొత్త కొత్త ఆశలు వారిలో రేకెత్తవచ్చు అని ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభువు వారి ముందే ధనికుల గురించి, ధనం గురించి, సుఖవంతమైనటువంటి జీవితం గురించి నిరుత్సాహమైన మాటలు మాట్లాడుతున్నారు. అవేంటంటే 24వ వచనంలో మనం చూస్తాం, అయ్యో ధనికులారా, మీకు అనర్థము, మీరు మీ సుఖములను అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారులారా, మీకు అనర్థము, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారులారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు అని ధనికులను లేక సుఖ సౌఖ్యాలను అనుభవిస్తున్న వారిని యేసుక్రీస్తు ప్రభువు ఏ విధంగా నిరుత్సాహపరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దానికి కారణం ఒకటి ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం పిలుచుకున్నటువంటి శిష్యులకు సత్యమేంటో తెలియాలి. అనగా ఈ లోకంలోని ధనధాన్యాలు, సుఖ సౌఖ్యాలు అన్నీ అశాశ్వతమైనవే అని చెబుతున్నారు. విషయం చెప్పడంలో క్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశం ఏమిటంటే, శిష్యులకు ఈ లోకం పైన, ఈ లోక సుఖ సౌఖ్యాల మీద విముఖత కలగాలి, లేక అయిష్టం ఏర్పడాలి. అందువలనే ఈ యొక్క అష్టభాగ్యాల్లో యేసుక్రీస్తు ప్రభువు రెండు అంశాలను ప్రత్యేకంగా శిష్యులకు బోధిస్తున్నారు. ఏమిటా రెండు అంశాలంటే మళ్ళొకసారి మనం తిరిగి అర్థం చేసుకున్నట్లయితే, మొదటగా క్రీస్తు ప్రభువు శిష్యులకు బోధించిన అంశం ఏంటంటే, నేను స్థాపించినటువంటి లేక నేను ప్రారంభించినటువంటి ఈ కొత్త లోకంలో ప్రవేశించిన మీరు పేదరికానికి మరియు ఆహార లేమికి భయపడవద్దు. ఎందువల్లంటే మీకు భవిష్యత్తులో మీరు ఊహించని బహుమానాలు మీకు ఉంటాయి అని వారిని ప్రోత్సహిస్తూ కార్యోన్ముఖం చేస్తూ, అలా కాకుండా మీరు నాతో ఉండి కూడా ధనధాన్యాల వైపు మీరు మీ యొక్క దృష్టిని మార్చుకున్నట్లయితే, ఇదిగో ధనవంతులకు మరియు సుఖ సౌఖ్యాలు అనుభవించిన వారికి భవిష్యత్తులో ఏం జరగబోతుందో అదే మీకు కూడా జరుగుతుంది. అనగా వారందరూ మోక్షరాజ్యానికి అర్హులు కారు, లేక నా రాజ్యానికి అర్హులు కారు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువు కనువిప్పు కలుగుతున్నటువంటి మాటలను శిష్యులకు ఎంతో నేర్పరితనముగా ఉద్బోధించారు, కార్యోన్ముఖం చేస్తున్నారు. తన రాజ్యానికి అంకితమయ్యే బిడ్డలుగా వారిని తీర్చిదిద్దుకుంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరు ఈ సందర్భాన్ని బట్టి మీరు ప్రశ్నించవచ్చు, అలా ఎలా జరుగుద్దని మీరు చెప్పగలరని. దీనికి సమాధానం క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని చూడండి. క్రీస్తు ప్రభు శిష్యులో ఉన్నటువంటి యూదా ఇస్కరియోతు అంత చెప్పినా కూడా అతను ధన వ్యామోహంతో సొంత గురువుని ఆయన మరణానికి ఒప్పచెప్పాడు. ఈ విధానాన్ని మనం మన భాషలో చెప్పుకోవాలంటే శిష్యులకు లేక విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు ఏ విధంగా అయితే ఉపాధ్యాయులు ఏదైనా పరీక్షలు రాయకముందు లేకపోతే ఏదైనా కొత్త క్లాసులకు వెళ్ళకముందు చెప్తారో, ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ప్రేమ యొక్క లోకానికి శిష్యులను నడిపించుకొని పోయే ముందు ఈ యొక్క ప్రోత్సాహకరమైనటువంటి ప్రసంగము లేక మోటివేషన్ క్లాసు ఇచ్చి ఉన్నారు అని మనం చెప్పుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క ప్రేమ సామ్రాజ్యాన్ని లేక ప్రేమైక రాజ్యాన్ని పరిచయం చేసిన తర్వాత ఆ ప్రేమైక రాజ్యంలో తన శిష్యులు ఏ విధంగా జీవించాలి, వారి ప్రవర్తన విధానం ఏ విధంగా ఉండాలి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి అనే విషయాల గురించి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఏ విధంగా చెప్పారో తెలుసుకొని పోతున్నాం. దానికి ముఖ్య అంశము శత్రువుల ఎడల ప్రేమ. ఈ అంశాన్ని వినగానే ఎవరికైనా చాలా కఠినంగా ఉండ సిద్ధాంతంగా అనిపించవచ్చు. అది కరెక్టే. ఈ రోజులంటే మనం చాలాసార్లు విని ఉంటాం కాబట్టి ఈ విషయాన్ని మనం పెద్దగా పట్టించుకోపోవచ్చు. కానీ ఆ రోజుల్లో ప్రప్రథమంగా లేక మొట్టమొదటిసారి శిష్యులు శత్రువులను ప్రేమించడం అనే మాట వినగానే వారి మనసులు కొంచెం నొచ్చుకొని ఉండవచ్చు. ఆ మాట వారు అప్పటి వరకు ఎప్పుడు విననిటువంటి మాట, తెలియనటువంటి మాట. అంతవరకు ఎందుకు, మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనం నుంచి 22వ వచనంలో పేతురు గారే స్వయం యేసుక్రీస్తు ప్రభుని, సోదరుని ఎన్నిసార్లు నేను క్షమించాలి, 7 పర్యాయములా అని అడగటం మనం చదువుతాం. యేసుక్రీస్తు ప్రభు 7 కాదు 7 70 పర్యాయములు అని సమాధానం ఇవ్వటం మనం చదువుతాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి క్షమాధర్మములు అనే విషయాలు శిష్యులకి కొత్త పదాలే అయి ఉండవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం క్రీస్తు ప్రభు యొక్క లోకంలో ఆయన యొక్క బిడ్డలు లేక ఆయన యొక్క శిష్యులు ఏ విధంగా జీవించాలో, వారి యొక్క ప్రవర్తన తీరు ఏ విధంగా ఉండాలో, వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలో మనం ముందుగానే అనుకున్న విధానాన్ని బట్టి మనం కొనసాగిద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం నుంచి యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో ఇలా అంటున్నారు, కానీ మీతో నేను చెప్పినది ఏమనా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికే ప్రార్థింపుడు, మేము ఒక చెంపపై కొట్టిన వారికి రెండవ చెంపను కూడా చూపుము, నీ పై బట్టను ఎత్తుకొని పోవానికి నీ అంగిని కూడా తీసుకొని పోనిమ్ము, నిన్ను అడిగిన ప్రతి వానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవానికి తిరిగి అడగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవాలని మీరు కోరుదురో అట్లే మీరును ఇతరులకు చేయుడు. మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో ఇందు మీ ప్రత్యేకత ఏమి? పాపులు సైతం ఇట్లు చేయటలేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుపకారము మీరు చేసిన యెడల అందుకు ప్రత్యేకత ఏమి? పాపులు సైతము ఇట్లు చేయటలేదా? తిరిగి ఇయ్యగల వారికి రుణము ఇచ్చుటలో మీ ప్రత్యేకత ఏమి? పాపులను అట్లు ఇచ్చుటలేదా? కనుక మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానం లభించును, మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు. ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకును మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు అంటూ యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు తన యొక్క ప్రేమ యొక్క సామ్రాజ్య జీవిత విధానాన్ని పరిచయం చేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ప్రేమ యొక్క సామ్రాజ్యంలోని పౌరులు జీవించవలసిన జీవిత విధానము, పాటించవలసినటువంటి సూక్తులు ఏమిటంటే క్షమము, ధర్మము, ప్రేమ, త్యాగము, కరుణ, జాలి. ఈ మొదలగు సూత్రాలన్నీ నీ నా తన మన భేదం లేకుండా, ఎవరి తారతమ్యం లేకుండా ప్రవర్తించాలి, అనుసరించాలి, జీవించాలి అని చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభు. ఎందువల్లంటే తండ్రి అయిన యెహోవా దేవుడు చేసేది అదే అని అంటూ ఇవన్నీ ఎందుకు పాటించాలి అని కూడా చెప్తున్నారు. ఎందువల్లంటే ఇవన్నీ పాటించిన వారు దేవుని యొక్క బిడ్డలుగా పరిగణించబడతారు. ఎందువల్లంటే ఇవన్నీ దేవుని లక్షణాలు కాబట్టి. దేవుని లక్షణాలను ఒకే ఒక్క మాటలో అనగా 35వ వచనం ఈ విధంగా అంటున్నారు యేసుక్రీస్తు ప్రభు, మీరు సర్వోన్నతులకు దేవుని బిడ్డలవుదురు, ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి మరియు దుష్టులకును మేలు చేస్తున్నారు. కాబట్టి మీ తండ్రి వలె మీరును కనికరం గలవారై ఉండురు అని తన ప్రేమ యొక్క సామ్రాజ్యం యొక్క సిద్ధాంతాలను లేక కట్టడలను ముందుగానే శిష్యులకు తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏ విధంగా అయితే ప్రతి దేశానికి ఒక రాజ్యాంగభరితమైనటువంటి చట్టం ఉంటుందో, అదేవిధంగా ఈ ప్రేమైక సామ్రాజ్యానికి ఇది చట్టం అని తెలియజేస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇదే విషయాన్ని పునీత పౌలు గారు కూడా కొలస్సీలకు రాసిన పత్రికలో కొలస్సీ ప్రజలకు తన లేఖ ద్వారా తెలియజేస్తున్నారు. ఇక కొలస్సీ ప్రజల విషయానికి వస్తే, కొలస్సీ ప్రజలు కొలస్సీ అను నగరానికి సంబంధించిన వారు. ఇది ఆసియా మైనరు లికుసు అనే నదీ తీరంన ఎగువ భాగంలో ఉంటుంది. ఎఫెసీ పట్టణానికి 150 కిలోమీటర్ల దూరంగా ఉంటుంది. జనాభాలోను ఆర్థికంగాను ఇది పెద్ద పట్టణమే. నగరము బట్టలకు రంగు అద్దే పరిశ్రమకు ప్రసిద్ధికెక్కింది. ఇచ్చట లభించే ముదురు ఎరుపు రంగు ఉన్నిని కొలిసినిం అని అంటారు. ఈ యొక్క పరిశ్రమ పేరు మీదే ఈ యొక్క నగరాన్ని పిలుస్తారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ నగర ప్రజలకు పునీత పౌలు గారికి ఎటువంటి సంబంధం లేదు. ఎందువల్లంటే పౌలు గారు ఈ యొక్క నగరానికి వెళ్ళి బోధించలేదు. కానీ పౌలు గారి యొక్క అనుచరుడైనటువంటి ఎపఫ్రా అక్కడ క్రీస్తు ప్రభుని యొక్క సందేశాన్ని బోధించి సంఘాన్ని స్థాపించారు. ఈ విషయాన్ని మనం కొలస్సీల పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలోను, 4వ అధ్యాయము 12, 13 వచనంలో మనం చదువుతాం. అయితే ఇక్కడ ఈ నగరంలోని యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘస్థులు లేక క్రైస్తవ సంఘస్థులు ఒకవైపు క్రీస్తు ప్రభుని నమ్ముతూనే ఇతర సిద్ధాంతాలపై కూడా వీళ్ళు విశ్వాసాన్ని ప్రకటించారు. ఇది విన్నటువంటి పౌలు గారు ఒక సామెతలాగా రెంటికి చెట్ట రేవడిలాగా ఉంటుందని ఈ నేపథ్యంలో పౌలు గారు కల్పించుకొని క్రీస్తు ప్రభు యొక్క సిద్ధాంతాలను వీరికి తన యొక్క లేఖ ద్వారా ప్రకటిస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే తన శిష్యుల్ని ప్రోత్సహిస్తూ దైవరాజ్యం యొక్క విలువలను వారికి తెలియజేశారో, అదేవిధంగా పౌలు గారు కూడా కొలస్సీ ప్రజలకు ఉత్తరం ద్వారా క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ సామ్రాజ్యం యొక్క విలువలను తెలియజేస్తున్నారు. ఆ విలువలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, పరిశుద్ధులను ప్రియులను అయిన వారు. కాబట్టి మీరు దయ, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవర్చుకొనుడు. ఎవడైనను మరి ఒకరి మీద ఏదో ఒక మనస్తాపం కలిగి ఉన్న యెడల ఒకరిని ఒకడు సహించుకుంటూ క్షమించవలెను. మిమ్మల్ని ప్రభు క్షమించినట్లుగానే మీరును ఒకరినొకరు క్షమించవలెను. వీనికంటే అధికమగు ప్రేమను అలవర్చుకొనుడు. అది అన్నిటినీ పరిపూర్ణమైన ఐక్యతగా ఉంచగలదు. క్రీస్తు ప్రసాదించిన శాంతి మీ హృదయములను పరిపాలింపనుండు. ఏలైనా ఈ శాంతి కొరకే మీరు ఒక్క శరీరముగా ఉండ పిలువబడి కృతజ్ఞులై ఉండుడు. క్రీస్తు సందేశము మీ హృదయంలో సమృద్ధిగా ఉండవలెను. పూర్తి విజ్ఞతతో ఒకరినొకరు బోధించుకొనుచు కీర్తనను, గీతములను, భక్తి గీతములను గానము చేయుడు. మీ హృదయాంతరాళం నుండి దేవునికి కృతజ్ఞతలు తెలుపుచు గానము చేయుడు. మీరు చేసిన ప్రతి కార్యము లేక మీరు చెప్పే ప్రతి మాటను తండ్రి అయిన దేవునకు యేసు ప్రభు ద్వారా మీకు కృతజ్ఞతలు తెలుపుచు ఈ ప్రభు పేరట చేయవలెను అని పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రికలో క్రీస్తు ప్రభు యొక్క కొత్త ప్రపంచాన్ని లేక ప్రేమ సామ్రాజ్యాన్ని పరిచయం చేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మన సంగతి ఏంటని మనం కూడా ప్రశ్నించుకోవాలి. మనం క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి ప్రేమ సామ్రాజ్యంలో ఉన్నామా, లేక ఈ లోక ఆశలతోటి, ఈ లోక కోరికలతోటి, ఈ లోక సంబంధిత రాజ్యంలో ఉన్నామా పరిశీలించుకోవాలి, ప్రశ్నించుకోవాలి. ఒకవేళ క్రీస్తు ప్రభుని సామ్రాజ్యంలో లేకపోయినట్లయితే వారి యొక్క సహాయం అడగాలి. క్రీస్తు ప్రభు ప్రేమ సామ్రాజ్యంలో పౌరత్వం ఇవ్వమని ప్రతిమలాడుకొని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయుడా, ప్రేమాన్వితుడా, ఆరాధ్యనీయుడా క్రీస్తు ప్రభు దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత స్తుతులు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభువా. ఈరోజు మీరు మాకు ప్రకటించినటువంటి ఈ యొక్క గొప్ప మీ యొక్క నూతన ప్రపంచము, నూతన సామ్రాజ్యము, అదే ప్రేమ సామ్రాజ్యమును మాకు ప్రకటించినందుకు మీకు ధన్యవాదాలు ప్రభువా. అయితే నా తండ్రి, ఆ యొక్క ప్రేమ సామ్రాజ్యంలో మీరు ఈరోజు ప్రకటించినటువంటి ఆ యొక్క ప్రేమ సిద్ధాంతాలను మీ చిత్తమైతే మేము కూడా అనుసరించి మీ కృపకు పాత్రలయ్యేటట్లుగా మీ ప్రేమ సామ్రాజ్య పౌరులుగా జీవిస్తూ ప్రకటిస్తూ తండ్రి దేవుని వలె కనికరము కలిగి ఉండే బిడ్డలముగా మమ్మల్ని తీర్చిదిద్దమని మీ యొక్క పవిత్రమైనటువంటి పాద సన్నిధికి మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.